Hi friends, this is Janu. ఈ రెసిపీ వచ్చేసి వాంజా అండి. మన పురాతన కాలంలో అయితే చాలా ఎక్కువగా అయితే చేసుకునే వాళ్ళు మన పెద్దలు. ఎందుకంటే మనకి జలుబు దగ్గు సమస్యలు అంటే ఏవి రాకుండా అయితే ఎంతో మేలు చేస్తుంది. దానికి మనకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే కూడా చూస్తున్నారు కదండి. మనం ఇది వచ్చేసి నూకలతో అయితే చేసుకోవాలి. దానికి అందుకంటే ముందు దానికి మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఉంటాయండి. చూస్తున్నారు కదా, వాము, ఎండుమిర్చి ఇవన్నీ తీసుకొని అయితే ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం చూడండి. ఒక పెద్ద బౌల్ తీసుకొని అందులో 3 to 4 table spoon oil అయితే వేసుకోండి. అలానే మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఈ ఆయిల్ అయితే ఫ్రై అవ్వాలి. 1 to 2 minutes అయితే ఫ్రై అయితే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదండి. ఎందుకంటే ఇవన్నీ చిన్న చిన్నవే కదా. అలానే ఆనియన్ కూడా అవసరం లేదండి, ఎక్కువసేపు ఏం పెట్టొద్దు. అలానే స్టవ్ అనేది సిమ్లోనే ఉంచుకోండి ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా ఆయిల్ ఫ్రై అయినంత వరకు చూస్తున్నారు కదా. పసుపు కూడా ముందుగా తీసుకోవడం వల్ల మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్కి అయితే ముందు డీప్ ఫ్రై అయితే అవుతుంది. సో అందుకోసమేనండి రెడ్డిష్, చిన్న రెడ్డిష్ వస్తే సరిపో. అలానే ఇప్పుడు అల్లం కూడా తీసుకోండి. ఈ అల్లం కూడా చాలా మంచిదండి హెల్త్కి. డైలీ పిల్లలకి అల్లం అనేది ఇస్తూ కూడా కఫం అనేది కూడా తగ్గుతుందండి. ఇదొక చిన్న టిప్ అనుకోండి. అది వాళ్ళు అల్లం తినకపోతే హనీ కలిపి ఇవ్వండి పిల్లలకి, చాలా మంచిదండి. చూసినా కదా, జీలకర్ర పొడి అలానే ధనియాల పొడి కూడా వేసుకోవచ్చు. ఇది ఒక ఆప్షన్ మాత్రమే. నేను ఇక్కడ కల్లుప్పు అనేది యూజ్ చేస్తున్నానండి. ఈ ప్లేస్లో మీరు సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. కారం కూడా వేసుకొని మనం కలుపుకోండి. అలానే ఇక్కడ మనం ఒక క్వాంటిటీ తీసుకొని వాటర్ తీసుకోండి. వాటర్ వచ్చేసి నేను 4 గ్లాసెస్ అయితే తీసుకున్నాను. ఎందుకంటే నేను 2 గ్లాసెస్ ఆఫ్ నూకలు తీసుకుంటున్నాను. ఎందుకంటే ఎక్కువ తీసుకోవడం వల్ల నూకలు అనేది ఉడికేసరికి మనకి టైం పట్టేస్తుందండి. లేదు మీరు ఒకవేళ ఎక్కువసేపు కాదు అనుకుంటే నూకలు హాఫ్ అన్ అవర్ ముందు కూడా క్లీన్ చేసుకొని సైడ్ ఉంచుకొని ఇలా డైరెక్ట్గా కూడా చేసుకోవచ్చు. అలా కూడా నేను మీకు ఒక వీడియో అయితే చేసి నెక్స్ట్ వీడియో పెడతాను. చూస్తున్నా కదండి, మనం చింతపండు రసం కూడా యాడ్ చేసుకోవాలి. మీడియం సైజు నేను తీసుకున్నాను చింతపండు. ఆ మీడియం సైజ్ కూడా నేను నూకలు బట్టి అయితే తీసుకుంటున్నాను. ఈ చింతపండు రసం కూడా యాడ్ చేసుకున్న వాటర్ మరిగినిచ్చాక మనం క్లీన్ చేసుకుంటాం కదా, నూకల్ని శుభ్రంగా అయితే క్లీన్ చేసుకున్నాక ఈ వాటర్లో యాడ్ చేసేసుకోండి. నెక్స్ట్ అంతా కలుపుకొని మూత పెట్టి ఒక 15 మినిట్స్ చూడండి ఎంత వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోయిందో. నెక్స్ట్ మనకి ఇక్కడ ఇంకొక 10 మినిట్స్ వెయిట్ చేసి చూడండి, మనకి రెడీ అయిపోద్ది. ఇదంతా మనకి ఒక 20 మినిట్స్ ప్రాసెస్ అయితే అవుతుంది. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అండ్ వామ్జావ్ అయితే రెడీ అయిపోయింది. మెయిన్ ఈ రెసిపీ వచ్చేసి వింటర్లో చేసుకోండి, చాలా మంచిది హెల్త్కి. Thank you.